ఇక ప్రస్తుతం గ్రామాలలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు భరోసా గురించే ముచ్చట జరుగుతూ ఉన్నది. 50,000 మాఫీ అయినాయి, 1,00,000 మాఫీ అయినాయి, 2 లక్షల వరకు రుణమాఫీ అయితే అంట రేవంత్ సర్కార్ రుణమాఫీ చేసిండని చెప్పి రైతులందరూ మాట్లాడుకుంటా ఉంటే, మరి రైతు భరోసా పైసలు కూడా రావాలి ఇప్పటి వరకు. ఆ రైతు బంధు ఏదైతే ఉందో రైతు భరోసాగా కాంగ్రెస్ వాళ్ళు మార్చిన తర్వాత రైతు భరోసా పైసలు ఏమైనా అని చెప్పి కూడా రైతులందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ఏమైపోయినాయి రైతు బంధు పైసలు? ఇప్పటివరకు ఇవ్వలేదంటే కొంతమంది రైతులు మరి ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో అదే రైతు బంధుని వీళ్ళంతా కూడా రుణమాఫీగా మార్చిర్రు అని చెప్పేసి మరి ఎక్కువగా వస్తూ ఉన్నది. రైతు బంధునే రుణమాఫీగా వీళ్ళు మార్చిర్రు అని చెప్పి ఆ పైసలే ఇందులో పెట్టిర్రు అని చెప్పి మరి ఎప్పుడు ఇస్తారు అనేది ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఈ పైసలు ఎంతవరకు ఇవ్వకపోయేసరికి ఇగో ఈ పైసల్ని అట్లు మలిచిర్రు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ పైసల్ని అటు మలిచేసిన చెప్తున్న నేపథ్యంలో మరి అక్కడ ఉన్నటువంటి మంత్రులు క్లారిటీ ఇస్తా ఉన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఇక అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆగస్టు 15 వరకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తాం, జూలై 18వ తారీఖు వరకు 18వ తారీఖున 1,00,000 లోపు రుణమాఫీ చేసినాం, మళ్ళీ ఆగస్టు 1 వరకు 1,50,000 వరకు రుణమాఫీ చేస్తాం, ఆగస్టు 10, 15 తారీఖులలో 2 లక్షల రుణమాఫీ చేసిన తర్వాత ఈలోపు ఒక కమిటీ నివేదిక ఇస్తుంది. కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత రైతు భరోసా పైసలు సెప్టెంబర్ 1 are 2nd వీక్లో ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తామని మరి ఇద్దరు మంత్రులు కూడా క్లారిటీగా చెప్తా ఉన్నారు. మరి రైతుల అపోహలు పోవాలి, లేదా వాళ్ళకు ఉన్నటువంటి మరి అనుమానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోవాలంటే ఈ ఖచ్చితంగా మంత్రులందరూ ముఖ్యమంత్రి గారు ఒక సమావేశం ఏర్పాటు చేసి రైతు రుణమాఫీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆగస్టు 15 వరకు రైతు రుణమాఫీ 2 లక్షలు కంప్లీట్ అయిపోయిన తర్వాత రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తామని చెప్పాల్సినటువంటి అవసరం తెలంగాణ రైతులకు ఒక స్పష్టతనివ్వాల్సినటువంటి అవసరం ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ఉన్నది.